హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక మినీ వ్లాగ్ కాకుండా నార్మల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. పెద్ద వ్లాగ్ ఏం కాదులేండి, చిన్నదే. ఇక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటిదే అనమాట. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తూ ఉన్నాను. అండ్ సండే కాబట్టి పిల్లలకి కొంచెం హడావిడి ఉండదు కదా, స్కూల్ ఇవన్నీ కూడా కొంచెం నిదానంగా అయితే చేసుకోవచ్చు అనమాట, ప్రశాంతంగా. స్కూల్ ఉన్నప్పుడు ఇంక చెప్పక్కర్లేదు కదండి. కార్తీక మాసం అయిపోయింది కదా, అందులో సండే కాబట్టి నాకు తెలిసి అందరూ ఈరోజు నాన్ వెజే చేసుకొని ఉంటారు. ఈ మధ్య కాలంలో కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉండటం కూడా చాలా వరకు పెరిగిందనమాట. అంటే చాలామంది తినకుండా ఉంటున్నారు. మా చిన్నప్పుడైతే ఇంత లేదు కానీ అండి, దీపాలు అవి పెట్టుకునే వాళ్ళము, పౌర్ణమికి ఇలా ఉపవాసం ఉండి ఇలా అంతా ఉండేవాళ్ళం. కానీ ఇంత నాన్ వెజ్ తినకుండా అంత లేదనమాట. బట్ మంచిదే కదండి, ఇప్పుడు అందరూ తెలుసుకొని పాటిస్తూ ఉంటే ఏదైనా మంచే కదా. నేను కూడా లాస్ట్ ఇయర్ నుంచి కార్తీక మాసంలో తినడం అయితే ఆపేసానండి. నార్మల్గా కూడా నేను తినేది వీక్లీ ట్వైసే. నార్మల్ డేస్లో కూడా సోమవారం నేను తినను. ఇక మన కార్తీక మాసం అంటే పౌర్ణమి ఇలా నేను తినే రోజుల్లో ఇలా రావడం, మనం పౌర్ణమికి కోటి సోమవారంకి ఇలా మెయిన్ రోజులు ఉంటాయి కదా, అప్పుడు ఎలాగో తినం కదా, ఇంకెందుకులే ఆ 1 or 2 days కూడా ఉండేస్తాము అనేసి నేను తినడం అయితే ఆపేసాను. ఇక ఆఫ్టర్నూన్కి చికెన్ తెచ్చారు, బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను. సో వాష్ చేసి బిర్యానీకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంతా మ్యారినేట్ చేసుకోవడానికి పుదీనా అయితే వేసుకున్నానండి ఇంట్లో చిన్న పాట్లో, అర్జెంటుగా కావాలి అని అనుకున్నప్పుడు ఉపయోగపడుతుంది. ఎందుకంటే టక్కున బయటకు వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు ఏంటంటే ఇలా యూజ్ అవుతుంది అనమాట. వానలు పడ్డాయి కదా ఈ మధ్య, కొంచెం బాగా వస్తుంది. అండ్ ఇక్కడ బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. పసుపు, కారము, ధనియాల పొడి కాదు, గరం మసాలా, జీలకర్ర పొడి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా ఇవన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే కాసేపు అన్నీ పడతాయి కదా, ఉప్పు కారము అన్ని పీసెస్కి. సో ఇక మాకైతే ఈ మధ్య అంతా అంటే 1 మంత్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయండి. లాస్ట్ ఒక మినీ వ్లాగ్లో కూడా చెప్పాను అనుకుంటాను. మీరు బ్యాక్ చూస్తే మబ్బులు చూడండి, అప్పుడు కూడా పడుతూ ఉన్నాయి. ఎండ వస్తుందని బట్టలు బయట వేయను, మళ్ళీ ఇంత లోపల మళ్ళీ చినుకులు పడితే లోపలికి తీసుకురాను. రోజంతా ఇలానే సరిపోతూ ఉందండి. కాసేపు ఎండ వస్తుంది అనుకొని చూసేలోపు మళ్ళీ కాసేపు వాన పడుతూ ఉంది. ఏంటో క్లైమేట్ అంతా ఈ ఇయర్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక బిర్యానీకి అంటే చేస్తున్నాను అని చెప్పాను కదండి, ఇక్కడైతే బిర్యానీకి కావాల్సిన మసాలాలు అన్నీ వేసుకున్నాను. ఇక బిర్యానీలో కొత్తగా చేసేది ఏముందండి, అందరికీ తెలిసిందే కదా. యాక్చువల్గా అయితే రెస్టారెంట్కి వెళ్దాము అని అనుకున్నాము. ఎందుకు అంటే 2.5 మంత్ అయిందండి నాన్ వెజ్ ఇంట్లో చేసి తిని కూడా. దేనికి అంటే నేను తిరుమల vlogs పెట్టాను కదా, తిరుమల నుంచి వచ్చిన ఒక 1 వీక్ అంతా కూడా బాబుకి అమ్మవారు వచ్చింది.
ఇంకా ఆ టైంలో మనం నాన్ వెజ్ చేయం కదా. దాని తర్వాత కూడా పత్తెం అది పెట్టమంటారు ఒక 2 మంత్స్ అలా. నెక్స్ట్ అది అయిపోవడము కార్తీక మాసం వచ్చింది. ఇక అట్లా అట్లా 2.5 మంత్ అయిపోయిందనమాట. సరే వెళ్దాంలే అని అనుకున్నాం, కానీ సండే అండ్ జనాలు ఫుల్ కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది కదండి. జనాలు ఉంటారు, వద్దులే ఇంకా మళ్ళీ వెయిటింగ్ అవి ఇవి వద్దు, ప్రశాంతంగా ఇంకో రోజు వెళ్దాము అన్నట్టు తెప్పించేసాను అనమాట ఇంట్లోనే. వీడైతే వెళ్ళి KFC తెచ్చుకున్నాడు.
కేఎఫ్సీలో కూడా ఉన్నారా ఎక్కువగా ఉండారా?
అంటే ఎక్కువ ఏం లేదు.
ఉంటారు ఈరోజు, ఎక్కడ పట్టినా ఫుల్లుగా ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసం అయిపోయింది కదా.
Let's unbox guys.
ఇంట్లో బిర్యానీ చేశాను, కానీ 1 వీక్ ముందు నుంచే అడుగుతా ఉన్నాడు KFC అని. సరే ఒకేసారి అయిపోయాక తెచ్చుకుందాంలే అని. అలాగే ఇంకోటి ఏంటంటే పత్తెము అవి పెట్టాం కదా ఇన్ని రోజులు, అండ్ అంతకుముందు దానికి ముందు కూడా చాలా మంత్స్ నుంచి KFC అవి ఏం బయట తినలేదన్నమాట. ఇంకా అడిగాడు, ఇన్ని రోజులు ఆ పత్తెము అవి పెట్టాము ఉన్నాడు కాబట్టి హ్యాపీగా తెచ్చిస్తే వాళ్ళు కూడా వద్దు అని మనం కూడా ఇవే తినాలి అంటే ఆ తినేది కూడా తినరు. అండ్ ప్రతిసారి అలా గట్టిగా వద్దు అని పట్టుకోలేం కదండి, తెప్పిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు, అంతటితో వదిలేస్తారు. ఇక బిర్యానీ అయిపోయింది, తినేసాము. దాని తర్వాత వచ్చి ఈ మధ్య వర్షాలు పడ్డాయి అని చెప్పాను కదండి, పైన అంతా వాటర్ నిలిచిపోయి చూడండి వర్షం ఆగిపోయిన తర్వాత కూడా ఎన్ని ఉన్నాయో నీళ్లు చూడండి ఎన్ని వస్తాయో. ఇలా వాటర్ నిలిచిపోవటం వలన సీలింగ్ అంతా కూడా చెమ్మంతా అయిపోయి తడి తడిగా బూజు పట్టేయడము ఇలా అయిపోతుందన్నమాట. వాటర్ కారుతూ ఉంటే ఏంటా అని చూసాము పైకి వెళ్ళి. సో ఇదన్నమాట పరిస్థితి, ఎలా సౌండ్ వస్తుందో చూడండి.
అంత నీళ్ళు వచ్చేసాయి.
ఈ మధ్య టైల్స్ కూడా అంటే 2-3 ఇయర్స్ బ్యాక్ టైల్స్ కూడా వేయించారు, కానీ ఎందుకో మళ్ళీ వాటరు అంటే ఈ దీపావళి నుంచి పడతా ఉన్నాయి కదా, ఈ షార్ట్స్ అవి పెట్టినప్పుడు ఆ చెత్త అంతా వచ్చి అక్కడ పడి అలా అయిపోయిందనమాట. ఇలా ఉంటేనే లీకేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా వస్తాయి. సో ఇక సండే కాబట్టి వాడు వెళ్ళి అంతా క్లీన్ చేసుకొని వచ్చేసాడు. ఇంతేనండి ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Thank you.